Satyam News కి స్వాగతం. ప్రేక్షకు నమస్కారం. వేదంతో ఆరోగ్యం అంటే ఏం చేస్తారు, ఎలా చేస్తారో గురువు గారి మాటల్లో విందాం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీధాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారం. అందరికీ శుభమస్తు. ఈ ధార్మిక పరిష్కారాలంటే ఏమిటనేది మన వైద వేదంలో మనం ఏ పూజ చేసినా కూడా మొట్టమొదటి మనం చెప్పే సంకల్పంలో ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం అనేది మొట్టమొదట మనం వాడేటువంటి పదం. కానీ వేదం చెప్పే అంశం ఏంటంటే అందరికీ మొట్టమొదటి ఉండాల్సింది ఆయుష్, పూర్ణాయుష్. వంద సంవత్సరాల జీవితం ఉండాలి. వంద సంవత్సరాల జీవితం కూడా ఆరోగ్యంగా ఉండాలి. జీవితకాలం ఏదో ఒక అనారోగ్యంతో బాధపడేటువంటి జీవితం వల్ల ప్రయోజనం లేదు. ఆరోగ్యవంతమైన జీవితం ఉండాలని మన వేదం చెప్తుంది. మనం చేసేటువంటి ఏ పూజా కార్యక్రమాలైనా ఈ ఆయుర ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం చేస్తుంటాం. వేద మంత్రాల్లో ఉండేటువంటి అనేకమైన నిగూఢమైనటువంటి సత్యాలను, తత్వాలను వాటి ఆధారంగా అనారోగ్య సమస్యలకి సులువైన పద్ధతిలో కొన్ని పరిష్కార మార్గాలను నేను రూపొందించాను. వేదంలో కేవలం మంత్రమే ఉంటుంది, కానీ ఆ మంత్రం ద్వారా దాని లోపల ఉండే తత్వం ద్వారా అనేక రకాల ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏమైనా ఉంటే మనకి వాటి నుంచి మనం బయటపడతాము. రెండు మూడు చిన్న ఉదాహరణలు ఇక్కడ చెప్తాను నేను. ఉదాహరణకి అందరం కూడా ప్రతిసారి మనం పూజ చేసేప్పుడు గణపతి పూజ చేస్తాం. ఏ పూజ చేసినా ఏ కార్యక్రమం చేసినా గణపతి పూజ మనం చేస్తాం. గణపతి పూజ ప్రతిదానికి మొదట చేయాల్సింది. ఎటువంటి విఘ్నం కలగకుండా గణపతి పూజ మనం చేస్తూ ఉంటాం. గణపతి పూజ మొదట ఎందుకు చేయాలి అనేటువంటి అంశం ఇప్పుడు ప్రస్తావిస్తాను. ఈ ప్రపంచం అంతా కూడా ఒక లక్ష్యంతో పరిగెడుతోంది. ఆ లక్ష్యం ఏంటంటే ప్రపంచానికి డెవలప్మెంట్, ప్రగతి. మనం ప్రగతి సాధించాలి, ఒక అడుగు ముందుకేయాలి అనేది మనం ప్రగతి సాధించడం. ఈ ప్రగతి డెవలప్మెంట్ అనేటువంటి దీన్ని ఒక కాన్సెప్ట్ అనుకుంటే ప్రగతి ఎట్లా సాధ్యమవుతుంది, డెవలప్మెంట్ అంటే ఏమిటి అని అంటే ఒక్క అడుగు ముందుకేయటము. మనం ఉన్నటువంటి స్థితిలో నుంచి ఒక్కడుగు ముందుకేయటాన్ని ప్రగతి అంటారు. ఈ అడుగు ముందుకేయటం అనే దానికి ఆధారం ఎవరంటే గణపతి. ఇక్కడ గణపతి వినాయక చవితి కథలోని ఒక చిన్న సన్నివేశం మీకు గుర్తు చేస్తారు. ఆధిపత్యం కోసం పోటీ జరిగినప్పుడు సుబ్రహ్మణ్య స్వామి ప్రపంచమంతా పై వెళ్ళాడు, బయలుదేరాడు. కోటి తీర్థాల్లో స్నానమది చేయడం కోసం ప్రపంచం అంతా తిరగడానికి వెళ్ళారు. అయితే గణపతి ఏం చేశాడు? అక్కడే ఉన్నాడు. తల్లిదండ్రులకి చిన్నగా నడుచుకుంటూ ప్రదక్షిణలు చేశాడు. అడుగులో అడుగు వేసుకుంటూ మూడు ప్రదక్షిణాలు ఆయన చేశాడు. ఈ మూడు ప్రదక్షిణాలు ఆయన చేసినందువల్ల సుబ్రహ్మణ్య స్వామి ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఆయనకన్నా ముందుగానే గణపతి వచ్చి పూజ చేసి వెళ్ళినట్లుగా ఆయనకు దృశ్యం గోచరమైంది. ఇప్పుడు గణపతి ఈ తల్లిదండ్రుల చుట్టూ పరిగెత్తల, మన కథలో చెప్పిన విషయం పరిగెత్తల, నిదానంగా ప్రదక్షిణాలు చేశాడని. సో ప్రగతి అనేది ఎప్పుడైనా సరే అడుగులో అడుగు పెంచుకుంటూ వెళ్తేనే ప్రగతి అవుతుంది. మనిషికి ఆరోగ్యం ముఖ్యం. ఆరోగ్యం మనిషి ఎదుగుదలకి ఆరోగ్యం ముఖ్యం. ఆరోగ్యం ఎట్లా ఉంటుంది? మంచి ఆహారం తింటే ఆరోగ్యం ఉంటుంది. ఆహారం మనం మంచి ఆహారం ఎప్పుడు తినగలుగుతాం? మన కడుపులో ఆకలి అనేది ఏర్పడితే ఆహారం తినగలుగుతాం. ఆకలి అనేది ఏర్పడాలంటే ఏం చేయాలి? మన తిన్న ఆహారం విరోచనం సాఫీగా అవ్వాలి. మనం తిన్న ఆహారము విరోచనం కనుక సాఫీగా వెళ్ళకపోతే ఆకలి మందగిస్తుంది. ఆకలి మందగించినందువల్ల మనం తినే ఆహారం యొక్క క్వాంటిటీ తగ్గుతుంది. దానివల్ల విటమిన్ డెఫిషియన్సీ వస్తుంది, అనీమియా వస్తుంది, శరీరం మీద పొక్కులు ఏర్పడతాయి, నోటిలో అల్సర్ అల్సర్స్ ఏర్పడతాయి. ఇటువంటి అనారోగ్యాలన్నిటికీ ప్రధాన కారణం మలబద్ధకం. నడుం నొప్పి రావడానికి కూడా ప్రధానమైన కారణం మలబద్ధకం. ఈ మలబద్ధకం అనేది పురుషనాళంలో ఉండేటువంటి ఒక సమస్య, రక్తం అనే చోట ఉండేటువంటి సమస్య. వేదంలో ఏం చెప్తారు? త్వం మూలాధారే స్థితోసి నిత్యమని గణపతిని ప్రార్థిస్తారు. గణపతి మూలాధారంలో ఉంటారు, వినాయకుడు మూలాధారంలో ఉంటాడు. గణపతి యొక్క బీజం లం బీజం. ఈ లం బీజం పృథ్వీతత్వానికి కారణం. అంటే ఈ మూలాధారం అంటే పురుషనాళము సరిగ్గా పనిచేయాలంటే గణపతి యొక్క ఆశీస్సులు మనకు ఉండాలి. కాబట్టి మలబద్ధకం అనేటువంటి ఇబ్బందితో బాధపడే వాళ్ళకి దానిలోంచి సులువైన విముక్తి ఎట్లా లభిస్తుంది? ఉదయం స్నానం చేసిన తర్వాత తూర్పుకు తిరిగి ఒక చిన్న గ్లాసులో కాసి నీళ్లు తీసుకొని ఆ గ్లాసు ఎడం చేతిలో పెట్టుకొని దానిపైన అరచే కుడి చే అరచేత్తో మూసి ఓం నాగదేవతాయే నమః అన్ని పన్నెండు సార్లు చదివితే చదివి ఆ నీళ్లు తాగాలి. అట్లా రెండు సార్లు చేయాలి. అట్లా రెండు సార్లు చేస్తే మరుసటి రోజు విరోచనం సాఫీగా అవుతుంది. ఇది విరోచనం సాఫీగా అవడానికి ఉండే పరిష్కారం. ఇలాగా అనేక రకమైనటువంటి అనారోగ్య ఆరోగ్యపరమైన ఇబ్బందులకి ఈ వేద మంత్రాల్లో ఉండేటువంటి తత్వాల ఆధారంగా మనం సులువైనటువంటి పరిష్కార మార్గాలు మనం రూపొందించాం. అట్లా ఉండే వాటిలో ఇంకొకటి ఏంటంటే ఇవాళ అందరినీ పీడిస్తున్న సమస్య గ్యాస్, ఎసిడిటీ, ఇవన్నీ అందరినీ పీడిస్తున్నాయి. మన అన్ని గుళ్ళల్లో కూడా మంత్రపుష్పం అనేది మనందరం వింటూ ఉంటాం. ప్రతి గుళ్ళో కూడా మంత్రపుష్పం చేస్తూ ఉంటారు. ఈ మంత్రపుష్పంలో ఏముంటుందంటే సోగ్రభుగ్ విభజన్ తిష్టన్నాహారమజర కవి తిర్యగూర్ధమధశాయి రశ్మయస్తస్య సంతత సంతాపయతి స్వం దేహ మాపాద తలమస్తక అని ఒక మంత్రం ఉంటుంది. అంటే ఆ మంత్రంలో ఏం చెప్తారు? నేను అందరి యొక్క హృదయంలో ఉండి మీరు తిన్న ఆహారాన్ని నేను జీర్ణం చేస్తున్నాను అనేటువంటి విషయం దాంట్లో ఉంటుంది. ఇదే విషయాన్ని భగవద్గీతలో కూడా చెప్తారు. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్తం పచామ్యన్నం చతుర్విధం. అన్ని భూతరాశుల్లో వైశ్వానరుడి రూపంలో నేను ఉండి మీరు తిన్న ఆహారాన్ని నేను జీర్ణం చేస్తున్నానని భగవంతుడు చెప్తాడు. ఇప్పుడు జీర్ణం అనేటువంటి గ్యాస్ అనేటువంటి సమస్య ఎందుకు ఏర్పడుతుందంటే మనకు అజీర్తి వచ్చినందువల్ల ఏర్పడుతుంది. సో ఇప్పుడు ఆ అజీర్తి పోగొట్టి మన శరీరంలో మన కడుపులో ఉండేటువంటి జఠరాగ్నిని ఉద్దీపింపజేయటం, జఠరాగ్నిని ప్రేరింప ప్రేరేపింపజేయడానికి పరిష్కారం ఏంటి? ఉదయం స్నానం చేసిన తర్వాత కొన్ని మందార పూలు తీసుకోవాలి, గ్యాస్ పై శుభ్రం చేసుకోవాలి, గ్యాస్ పై పక్కన చిన్న గిన్నెలో ఆవు నెయ్యి పెట్టుకోవాలి, గ్యాస్ పై మంట వెలిగించాలి. ఈ మందార పువ్వు తీసుకొని ఆ గ్యాస్ పై ఆ ఆవు నెయ్యి కాస్తంత తాకిచ్చి ఆ మంట మీద వేసి నమస్కారం చేసి ఒక అడుగు వెనకేసి నమస్కారం చేసి నిలబడాలి. అది దగ్ధమయ్యేంత వరకు నమస్కారం చేయాలి. ఇట్లా ఒక పువ్వు, రెండు పూలు, మూడు పూలు, మనకున్న సమస్య తీవ్రతను బట్టి ఆరో తొమ్మిదో పూలు వేస్తూ ఉండాలి. అట్లా ప్రతిరోజు ఒక తొమ్మిది పూలు వేస్తే ఎన్ని సంవత్సరాల నుంచి ఆ గ్యాస్ అనేటువంటి దాంతో, ఎసిడిటీ అనే అనేటువంటి దాని దాంతో మనం ఇబ్బంది పడుతున్నప్పటికీ ఆ సమస్య మనకి వెంటనే పరిష్కారం అవుతుంది. ఇట్లా ఈ విధంగా ఇక్కడ మనం సుమారుగా నలభై రకముల అనారోగ్య సమస్యలకి, ఆరోగ్యపరమైన ఇబ్బందులకి మనం ఇక్కడ పరిష్కారాలు ఇస్తున్నాం.
ఈ శిబిరము మన మాచర్లలో శ్రీశైలం రోడ్డులో అయ్యప్ప స్వామి దేవస్థానమునందున పెట్టడం జరుగుతుంది. పన్నెండవ తారీఖు మంగళవారం రోజున రిజిస్ట్రేషన్ ఉంటుంది. ఉదయం ఎనిమిది గంటల నుండి పన్నెండు గంటల వరకు రిజిస్ట్రేషన్ కార్యక్రమం ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ దేవాలయము కమిటీ వారు కూడా మాకు బాగా సహకరించి ఈ దేవాలయాన్ని మనకు ఇక్కడ కార్యక్రమాన్ని చేసుకున్నటకు సహకరించారు. వారికి కూడా ఈ నాగభూషణ శాస్త్రి శిష్య బృందం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నేను మా దండిచింతల్లోనే వైఆర్ఎస్ హై స్కూల్లో చదివాను. నాగభూషణ శాస్త్రి గారు ఆయన పేరు తలుచుకుంటేనే మాకు అసలు ఎక్కడ లేని ఆనందం, ఒంటిలో ఒక శక్తి కూడా వస్తుంది. ఆయన పేరు తలుచుకుంటేనే చాలు, అద్భుతమైన శక్తితోటి మా గురువు గారైన నాగభూషణ శాస్త్రి గారి కుమారుడు చెన్నకేశవ శాస్త్రి గారు ద్వారా ఈ శక్తిని ఇంకా పెంపొందించుకుంటాం ఉన్నాం పెంపొందించుకుంటున్నాము. అలాగని ఇలాంటి శిబిరాలు ఎక్కడ పెట్టినా కూడా మా వంతు మా సహకార సహకారం చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. మన వేద వేదంతో వైద్యం అనే కార్యక్రమం రెంటచింతల్లో పెట్టే అక్కడ చేస్తున్నారని తెలిసి నేను ఒక వన్ వీక్ అక్కడికి వెళ్ళాను. అక్కడ కార్యక్రమం చాలా బాగుంది. ఆ కార్యక్రమంలో నాకు కొద్దిగా సమస్యలుంటే అవి రెండు మూడు తీరిపోయిన ఇంకొక సమస్య ఉంది. గ్యాస్ ట్రబుల్ పోయింది, మలబద్ధకం పోయింది, కొంచెం చేయి నొప్పి లేస్తుంది, అది చాలా వరకు పోయింది, కొద్దిగా ఉంది. మళ్ళీ రేపు క్లాసులో వినియోగించుకుంటే అది కూడా పోద్ది. అక్కడ కిడ్నీలో రాళ్ళు కూడా పోయినాయని పడిపోయినాయని చెప్పటం వల్ల అక్కడికి వచ్చిన వాళ్ళు చాలా చాలా సమస్యలు వాళ్ళకు ఉన్నాయి మొత్తం పోయినాయని చెప్పటం వల్ల మేము మాతా శ్రీ అన్నపూర్ణేశ్వరి దేవి సత్సంగ సేవా కమిటీ తరఫున చాలా కార్యక్రమాలు చేశాము. ఆ దేవాలయం కట్టించాము. అన్నీ చేయటం వల్ల చాలా చేశాము. అన్నిటికన్నా ఇది చాలా పవిత్రమైనటువంటి సేవ. అందుకని కాబట్టి వాళ్ళ ఒకప్పుడు అన్నం పరబ్రహ్మ స్వరూపం అనేవాళ్ళు. ఇవాళ అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటే ఇవాళ అంతకు మించిపోయింది ఆరోగ్యం అనేది. ప్రతి ఇంట్లో మాత్ర లేని ఇల్లు అనేది లేదు. నాకు ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు వచ్చిందాక మా ఇంట్లో అమృతాంజను, జండు బాము, ట్యాబ్లెట్ అంటూ మాకు తెలియదు. అలాంటిది ఇవాళ మా ఇంట్లో మాత్ర లేని ఒక్క పూట కూడా గడవని స్థితి అయింది. అట్లనే దాదాపు వందకి తొంభై ఇళ్ళు ఒక్క ఇల్లు ఎవరికైనా కానీ మాత్ర లేని ఇల్లు అనేది ఉన్ లేదు అన్నట్టు నాకు ఒకపడుతుంది. మాత్ర లేని ఇల్లు ఉందనుకో వాళ్ళకి ఆస్తి కాదు, అంతకన్నా అదృష్టం లేని అనేది ఇంకోటి లేదు. ఈ కార్యక్రమం మన ఊళ్ళో పెట్టి అందరికీ సేవను అందిద్దామని ఈ పదిహేను రోజుల నుంచి రాధాకృష్ణ గారు, పందిరి బాలగురవయ్య గారు, నేను దీని మీద ఖచ్చితంగా మనం ఊళ్ళో అందరికీ సేవ అందించాలని మేము తిరుగుతున్నాం. చాలామంది మాకు అయ్యా అవసరమైంది మంచి సేవ ఇదని చెప్పి అంటుండ్రు. ఊళ్ళో జనం సపోర్ట్ కూడా ఎక్కడికి పోయినా స్పందన బాగుంది. రెంట సెంటర్లో చూసి మేము ఇక్కడ ఈ కార్యక్రమం పెట్టాము. ఇది అందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ధన్యవాదములు.
ఓం శ్రీ మాత్రే నమః. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకైనా మరి ఇప్పుడు మాకు బ్రహ్మాండ నాయకుడు అంటే చెన్నకేశవ శాస్త్రి గారు. కారణం ఏంటంటే వాస్తవంగా మేము ఈ సందర్భం గురించి రియల్గా ఇవాళకి కూడా నమ్మదగ్గ కానీ శక్యంగా కనబడుతుంది. కొన్ని లక్షల కోట్లు ప్రజాధనం అనేది కరోనా పుణ్యం అంటూ ఎంతో కష్టపడది ఒక గంటలోనే, ఒక వారంలోనో, ఒక నెలలోనో వాడి జీవితాలు సరిపోవాలి. రియల్గా ఇప్పటికి కూడా కోలుకోవాలి కొన్ని కుటుంబాల్లో. అలాంటి సందర్భంలో ఈ వేదంతో కూడిన ఆరోగ్యం అనే ప్రక్రియ అనేది రియల్గా మన పూర్వీకులు ఈ శాస్త్ర పరిజ్ఞానం తెలియకముందు ఎప్పుడూ పంతొమ్మిది వందల అరవై కానీ యాభై కానీ ముప్పై ఐదు కానీ ఆ సమయంలో వాస్తవంగా ఆ రోజు డబ్బు లేదండి. ఆశయాలు కూడా విని ఆశయాలు, సుఖం అనే పదం తెలియదు, జీవించారు సుఖంగా వాళ్ళు. ఇప్పుడున్న పదం కాదండి అది. ఆ రోజు జీవన విధానం ఏంటంటే ఈ టైం కల్లా హాయిగా ప్రశాంతంగా తిని మంచాలు వేసుకొని చెట్ల కింద పడుకొని తొమ్మిదింటి దాకా వాడి వీళ్ళు ముచ్చట పెప్పుకొని తెల్లవారుజాము మూడింటికి లేచి బావుల దగ్గరికి వెళ్ళి నీళ్లు తీసుకొచ్చుకొని కట్టెలు తీసుకొచ్చుకొని దంచుకొని తిన్న రోజుల్లో శారీరక శ్రమ, ఆనందము, ఆరోగ్యంగా స్వీకరించారు. ఈ యొక్క నవనాగరికతలో నాగరికతలో ఏం జరిగిందంటే అవన్నీ మర్చిపోయి సుఖము అనే పదాన్ని దుఃఖంగా మార్చుకున్నాం. ఎట్లా ఏమిటి అంటే అండి, వాస్తవంగా అనుకోకూడదు, ఇనుకోకూడదు. మనము ఈరోజు చైతన్యంగా వచ్చామా వెనక్కి వెళ్ళామంటే వాస్తవంగా తీసుకుంటే చైతన్యం రాలేదండి. ఒకప్పుడు ప్రజలు చదువు లేక జ్ఞానం లేక వెనక్కి వెళ్ళిపోయామనుకున్నారు ఆ రోజుల్లో. పాప మహానుభావులు మా తల్లిదండ్రులు కానీ వాళ్ళకన్నా ముందోడు కానీ ఎవరో ఒక ఉండేవారు. ఆయన విద్యావేత్త అయితే ఒక లెటర్ తీసుకెళ్ళి గురువు గారు దీంట్లో వచ్చిందంటే ఆయన చెప్పింది విని దాన్ని బట్టి ఫాలో అయ్యారు. ఈరోజు ప్రతి ఇంట్లో విజ్ఞానం అనే జ్ఞానం వెలిగించింది జ్యోతిని. అది మనం ఎంతవరకు ఉపయోగించుకుంటున్నాం, ఆ జ్ఞానాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళాము. అజ్ఞానాన్ని అంతకన్నా పది రెట్లు ముందుకు తీసుకెళ్తున్నాం మనం. ఈ అజ్ఞానం నుంచి ఏం జరుగుతుంది? సుఖం అనే పదంతో, ఈ అజ్ఞానం అనే నినాదంతో తెలుసుకోకుండా జ్ఞానం అనుకుంటున్నాం మనము. ఈ జ్ఞానాన్ని ముందుకు తీసుకెళ్ళాం. అలాంటి సమయంలో ఈ యొక్క వేదంతో కూడిన ఆరోగ్యము, కొన్ని సందర్భాల్లో మేము బజార్కి వెళ్తే అసలు ఇది ఏమిటి అని అడిగి పది నిమిషాలు కాదు ఇరవై ఐదు నిమిషాలు కూడా ఇంటర్వ్యూ చేయాల్సి వచ్చింది. ఇది ఏమిటి అంటే మీ కుటుంబంలో ఈరోజు ఎవరు సుఖంగా ఉన్నారు అని ఒక్క నిమిషం ఆలోచించమంటే అదేంది అట్లా ప్రశ్నిస్తున్నావు అని చెప్పి అన్నారు. మీ ఆత్మసాక్షి మీరు చెప్పుకోండి, మమ్మల్ని మా చెప్పాల్సిన పని లేదు. ఈరోజు మహాప్రసాదం ఇది వాస్తవంగా. కారణం ఏంటంటే ఈ విధమైన అద్భుతమైన సంఘటనని మనం కళ్ళారా చూస్తున్నాం. రెంటచింతలలో వంద మంది వచ్చారో, యాభై మంది వచ్చారో, ముప్పై మంది వచ్చారు. దీంట్లో మాకు జరిగిన సందర్భంలో సాగర్ శ్రీను అనే అతను, కందిపప్పు మిల్లు అతను కిడ్నీలో రాళ్ళు ఉంటే హైదరాబాదులో ఒక హాస్పిటల్కి వెళ్తే ఒకే రోజు ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టించారు ఆయనతోటి. ఆయన ఏం చేశాడు, నీకు అర్జెంటుగా ఆపరేషన్ చేయాలయ్యా, నీకు ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయల నుంచి లక్ష యాభై వేల రూపాయలు ప్యాకేజ్ అయ్యింది అని చెప్పి అడిగారు. వారేమన్నారంటే అది కాదయ్యా, నేను రోజు దగ్గర చూపించుకోవడానికి వచ్చాను, మరి అంత డబ్బు నేను ఎగొచ్చుకోలేదు, కొంచెం ట్రీట్మెంట్గా మెడిసిన్ రాసి ఇమ్మని అడిగారు వాళ్ళు.
సరే, వాళ్ళు ఏం చేశారు, అది తీసుకొచ్చారు. వారి అదృష్టం కొంది వారి యొక్క భార్య తరపు బంధువులు రణచింతలో ఉంటాము, ఆ సమాచారం తీసుకుంటాము. ఈయన వెళ్ళాడు మూడు రోజులు. మూడు రోజులు వెళ్ళినా కూడా పిచ్చిదానివా, ఏంది ఇది, ఎంతో కంప్యూటర్ సైన్సులు వచ్చాయి, మనం అద్భుతంగా చంద్రమండలం వెళ్ళాము, సూర్యమండలం వెళ్ళాము, చూస్తున్నాము, ఇది ఏదేమైంది, ఏం చెప్పడం ఏంది, మనం వింటామని చెప్పి మూడు రోజులు ఆయన పట్టించుకోవాలి వాస్తవంగా. తర్వాత నెట్టుకుంటూ నెట్టుకుంటూ రైలు ఇంజన్ గుంజపోయినట్టు ఆమె ఆ పెట్టె గుంజపోయింది. ఎవరు? రైలు ఇంజన్ ఏమో భార్య, భర్త ఏమో రైలు పెట్టా. తీసుకుపోయిన తర్వాత వారి సమక్షంలో గురువు గారు ఒక ప్రక్రియ చెప్పారు. ఏం ప్రక్రియ చెప్పారు? పదకొండు బింగిళ్ళు తీయ్యా ఉదయం సాయంత్రం చెప్పాడు. ఆయన అప్పుడు దాకా నమ్మని వ్యక్తి వారు చెప్పిన వేదంలో ఉన్న ఆరోగ్యాన్ని స్వీకరించి ఇది నాకు నిజంగా సంబంధించింది అను ఆయన నమ్మాడు. ఆ నమ్మిని స్వీకరించింది. ఆరో రోజు దాన్ని కళ్ళారా చూసుకున్నాడు. ఆ యూరిన్లో ఆ రాళ్ళు పడిపోయినాయి. అతను చేసిన తీసుకున్న పరిజ్ఞానం వల్ల మేము ఈరోజు మార్కెట్లోకి అది చెప్పుకుంటానికి ఒక మాకు ఒక ఆణిముత్యం దొరికినట్టే. ఎందుకంటే ఈరోజు మనం ఏం చెబుతున్నాం ప్రతి ఒక్కరికి, ఆ డాక్టర్ దగ్గర పోండి, కిడ్నీ డాక్టర్, ఈ డాక్టర్ పోండి, యూరాలజిస్ట్కి, ఈ డాక్టర్ దగ్గర పోండి, ఇక్కడికి అని చెబుతున్నాం. అలాంటిది ఎలాంటి రూపాయి ఖర్చు పెట్టకుండా తన ఇంట్లో తను ఉంటూ ఆ యొక్క ప్రక్రియను నమ్ముకొని విశ్వసించి వారు పాటించబట్టే, ఆ యొక్క జ్ఞానాన్ని స్వీకరించబట్టే దాన్ని లబ్ధి పొందేవారు. మాకు చూపించారు ఆ యొక్క విశ్వాసాన్ని. రియల్గా గురువు గారు రాగానే మీరు ఎవరు అంటే నా పేరు బాలవరవయ్య, ఇట్లా మాచర్ల అని చెప్పాము. మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ఈ చెప్పుకుంటూ పోతే రేపు పొద్దున్న దాకా చెబుతూనే ఉంటా పాపం, మళ్ళీ మీ టీవీ వాళ్ళకి పట్టదు అనుకోవద్దు. కానీ ఏంటంటే ఇదొక అదృష్టం. ఇలాంటి సమావేశము ఈ యొక్క అయ్యప్ప స్వామి దేవస్థాన కమిటీ వారికి, మాచర్ల పట్టణ వాస్తవ్యులకి, చుట్టుపక్కల ఉన్న పరిసర ప్రాంతం వారందరికీ కూడా పేరు పేరున మేము కోరుకునేది ఏంటంటే, మీరు ఇచ్చిన ద్రవ్యం అనేది కాదు, మీరు ఈ శిబిరాన్ని వినియోగించుకొని మీ యొక్క శరీరాన్ని బాగుపరుచుకొని మీ ఇంటికి మీరుగా డాక్టర్గా మారి మీ వంశాన్ని మీరు నిలబెట్టుకొని మీరు బ్రతుకున్నంతకాలం ఎవరికి హీరోగా ఉండాలని చెప్పి మా ఆశయం. ఇది ఒకటే మేము కోరుకుంటున్నాము. మీరు తెలుసుకున్న వాళ్ళు మొత్తం కూడా మరి ఒకరికి మరొకరికి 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 తెలియపరిచి వాళ్ళందరూ వచ్చి ఈ యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి ఎవరు రూపాయి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రతి గురువు గారు చెప్పినట్టుగా ప్రతిదీ ఇక్కడ సేకరించి సమీకరించి ఇక్కడ నిల్వ చేయడం జరిగింది. వారందరికీ సేవ చేయడానికి మేము సంసిద్ధతగా ఉన్నాము. కనుక మహిళలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. ఇది స్వీకరించింది కాక ఇప్పుడు సరికొత్త ప్రక్రియ గురువు గారు చెప్పారు. ఇప్పటి వరకు షుగర్కు బీపీకి లేదనుకున్నారు, అది కూడా నిర్మూలన అయిపోయింది. మన అదృష్టం ప్రతి ఇంట్లో one number sugar, one number B P.
దానికి కూడా ఈ యొక్క ప్రక్రియని ముందుకు తీసుకెళ్తున్నారు. కనుక ఇలాంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకొని.
జై గురుదేవ్. ముందుగా ఈ వేదంతో వైద్యం కనుక్కున్న గురువు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరలా వాళ్ళ స్వస్థలమైనటువంటి రెంటచింతలో ప్రారంభించారు. అక్కడి నుంచి మన కమిటీ వారు రాధాకృష్ణ గారు కావచ్చు, హనుమంతరావు గారు కావచ్చు, ప్రత్యేకంగా మన మాచర్ల వాస్తవుల యొక్క ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకొని వాళ్ళు ఈ రకంగా మన మాచర్లలో కూడా చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పి సంకల్పంతో మన మాచర్ల తీసుకురావడం గురువు గారిని చాలా అద్భుతం. ఈ సదవకాశాన్ని మాచర్ల పుర ప్రజలు మొత్తం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇప్పుడున్న పరిస్థితికి ప్రతి ఒక్కరు కూడా హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా ఖర్చుతో కూడిన పరిస్థితి. ఎప్పుడో పురాణ కాలంలో పురాణ కాలంలో మనం చదువుకొని విని ఉంటాం బహుశా, కానీ ఈ ఆధునిక కాలంలో ఎవరు పాటించట్లేదు. అటువంటి వైద్యాన్ని మన గురువుగారు తీసుకొచ్చి మన ప్రజలకు, సామాన్య ప్రజలకు అందించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎటువంటి ఆరోగ్య పరిస్థితి అయినా చక్కదిద్దగల శక్తి ఆ దేవుడు భగవంతుడు గురువుగారికి ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. మాచర్ల ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని సరిచేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you to all.
జై శ్రీమన్నారాయణ. బైరనపాడు గ్రామం నుండి చిన్నజీయర్ శిష్య బృందంగా ఒక పది మందిని ప్రతిరోజు పన్నెండు రోజులు ఈ కార్యక్రమం. జై శ్రీమన్నారాయణ. ఇక్కడికి ఇచ్చేసినటువంటి రెంటచింతల గురువు గారికి ఇవి కార్యక్రమానికి ఆరోగ్యం గురించి ఈ రోజున వేదంలోనే ఉందనేది దాన్ని ఏర్పాటు చేసినటువంటి గురువు గారికి అనేక అనేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మాచర్లపట్నంలో ఏర్పాటు చేయాలని రాధాకృష్ణ గారు, హనుమంతరావు గారు దాన్ని సహకరించినటువంటి వారందరికీ కూడా అనేక అనేక నమస్కారాలు తెలియజేస్తూ, మాచర్ల పట్టణానికే కాకుండా చుట్టుపక్కల గ్రామాలకు కూడా ఇలాంటిది ప్రతి మండలంలో కూడా ఏర్పాటు చేసే విధంగా ఉండి కింద స్థాయి నుంచి క్షేత్రస్థాయి దాకా కూడా అందరికీ ఇలాంటి ఒకటి ఉంది అనేది తెలియజేయాలని, ఆగకుండా ఈ కార్యక్రమం గురువుగారు ప్రతి మండలంలో కూడా ఏర్పాటు చేయాలనేది ఈ సభాముఖంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. మా వంతుగా మేము ఇక్కడికి వచ్చి ఈ పన్నెండు రోజులు సేవ చేస్తాం. ఎక్కడన్నా శిబిరం పెట్టినా కూడా మేము వచ్చి మా వంతుగా సేవ చేస్తాం అనేది ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాం. జై శ్రీమన్నారాయణ.